రాజకీయాలు ఎప్పుడు ఎలాంటి మలుపు తిరుగుతాయో ఎవ్వరూ చెప్పలేరు. అధికారంలో ఉన్నాం కదా, ప్రజలు మనవెంటే ఉంటారు కదా అని అనుకునే రోజులు ఎప్పుడో పోయాయి. Telangana లో అధికారంలో ఉన్న టీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యేలా రాష్ట్ర రాజకీయాలు పెద్ద ఎత్తున మారిపోతున్నాయి. సమీకరణాలు రోజుకో రకంగా మారిపోతూ కేసీఆర్ లక్ష్యంగా ముందుకు సాగుతున్నాయి. Telangana లో కుటుంబ పాలన సాగుతోందని, కేసీఆర్ కుటుంబం రాష్ట్రాన్ని బంగారు Telangana బదులు కష్టాలు Telangana గా మారుస్తోందని విపక్షాలు ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నాయి. అసలు గేమ్ త్వరలోనే మొదలవుతుందంటూ రేవంత్ ఓ సందర్భంలో మీడియాతో బాహాటంగానే సవాలు విసిరాడు. అయితే దీనిని కేసీఆర్ లైట్గా తీసుకున్నారు. అంతేకాదు, టీడీపీ చచ్చిన పామని, మిగిలిన పార్టీలు వానపాములని ఆయన, ఆయన తనయుడు మంత్రి కేటీఆర్లు చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పుడు రేవంత్ అదిరిపోయే స్కెచ్ గీస్తున్నాడు. రాష్ట్రంలో కాపు, కమ్మ సామాజిక వర్గాలను ఏకతాటిపైకి తీసుకువచ్చి వాళ్ళకి రెడ్లను జతకలిపి కేసీఆర్కు వ్యతిరేకంగా మహాకూటమిని ఏర్పాటు చేయడానికి రేవంత్ తెరవెనుక చేస్తున్న ప్రయత్నాలు పూర్తిగా సక్సెస్ అయ్యాయని అంటున్నారు. రేవంత్తో చేతులు కలిపేందుకు కేసీఆర్తో ఇటీవల కాలంలో తీవ్రంగా విభేదిస్తున్న మేధావుల సంఘం నేత ప్రొఫెసర్ కోదండరాం కూడా ముందుకు వచ్చాడని సమాచారం. ఇదే జరిగితే 2019లో టీఆర్ఎస్కి గట్టి పోటీ తప్పదు.